కర్నూలు బస్సు ప్రమాద ఘటనలో పోలీసులు విచారణ స్పీడప్ చేశారు. ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నాడు. ఏదైతే ప్రమాదానికి కారణం అని మాట్లాడుకుంటున్నామో బైక్, ఆ బైకర్ శివకుమార్ ఫ్రెండ్ ఎర్రిస్వామి. ప్రమాదం జరిగిన సమయంలో అతను అక్కడే స్పాట్లోనే ఉన్నాడు. ఏం జరిగింది అంటే, బస్సు ప్రమాదానికి గురి కావడానికి కొద్ది నిమిషాల ముందు మనం బ్యాక్కి వెళితే వీళ్ళిద్దరూ కలిసి బండి మీద ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఆగారు. పూర్తిగా తప్పతాగి ఉన్నాడు శివశంకర్. అదైతే క్లియర్గా సీసీటీవీ ఫుటేజ్లో కనబడుతోంది. ఎందుకంటే బండి పార్క్ చేసిన విధానం కానీ, ఆ తరువాత దాన్ని చాలా ర్యాష్గా ఒక చేత్తో బ్యాక్ సీట్ని పట్టుకుని ఇలా తిప్పి ముందుకి బండెక్కి వెళ్ళిపోతూ కూడా అక్కడే స్కిడ్ అవ్వబోతుంటే మళ్ళీ తమాయించుకుని హైవే మీదకి ఎక్కేశారు ఇద్దరు. ఆ తర్వాత హైవే మీదకి వెళ్ళిన కొద్దిసేపటికే ఆ సమయంలో వర్షం కూడా కురుస్తోంది. ఆ సమయంలో బండి స్కిడ్ అయిపోయింది. అతను పక్కకు పడిపోయాడు. ఏ రాయో రప్పో తగిలుంటుంది తలకి. సో స్పాట్ డెడ్ అయిపోయాడు. ఈ విషయం ఎర్రిస్వామి ఎర్రిస్వామి కూడా బండి మీదే ఉన్నాడు బ్యాక్ సైడ్. అతనికి గాయాలయ్యాయి. వెళ్ళి ఫ్రెండ్ని లేపే ప్రయత్నం చేశాడు, లేవలేదు, చనిపోయాడని నిర్ధారించుకున్నాడు. బండిని పక్కకి తీద్దాం అని అనుకునే సమయానికి వెనక నుంచి బస్సు చాలా వేగంగా వచ్చి ఆ బండిని ముందుకు తోసుకుంటూ అలా కొంత దూరం వెళ్ళిపోయింది. ఆ బండి ఆ రోడ్డు మీద రాపిడికి ఆ వేగానికి ఒక్కసారిగా మంటొచ్చిందనమాట. అప్పటికే ఈ పెట్రోల్ ట్యాంకుకున్న మూత ఊడిపోయింది. దాంతో ఒక్కసారిగా బ్లాస్ట్ జరిగింది, లోపలికి మంటలు వచ్చేసాయి. దీనికి తోడు మరొకటి కారణం అంటే ఈ ప్రమాద తీవ్రత ఇంతలా పెరిగిపోవడానికి కారణం ఏమిటి అంటే, ఆ బస్సులో చాలా పెద్ద ఎత్తున సెల్ ఫోన్స్ని బాక్సుల్లో పెట్టి లగేజ్ క్యాబిన్ ఉంటుంది కదా, అందులో పెట్టుంచారు. ఈ మంటలకి ఆ సెల్ ఫోన్స్ అన్నీ కూడా ఒక్కసారిగా పేలిపోయాయి. దాంతో ప్రమాద తీవ్రత ఎక్కువైపోయి పంతొమ్మిది మంది మృతి చెందడానికి కారణమైంది. అంటే మనకి తెలుసు, బస్సులో లగేజ్ పెట్టుకునేటప్పుడు అందులో ఏముంది అని ఎవరు కూడా క్వశ్చన్ చేయరు. ఆ లగేజ్ బ్యాగ్ మీద నెంబర్ వేస్తారు, ఎక్కించేస్తారు మీరు ఎన్ని ఇచ్చినా కూడా. ఇదే అక్కడ ప్రమాదానికి కారణమైంది, ఎక్కువ సంఖ్యలో మరణించడానికి కారణమైంది అంటున్నారు పోలీసులు.